గుర్రంపోడు మండల పిట్టలగూడెం స్టేజ్ వద్ద ఏర్పాటు చేసిన ఉమ్మడి నల్గొండ జిల్లా మాజీ జెడ్పీ చైర్మన్ కీర్తిశేషులు చింతారెడ్డి మల్లారెడ్డి ప్రమీల విగ్రహాలను శనివారం శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
గుర్రంపూడి మండల పిట్టలగూడెం స్టేజ్ వద్ద ఏర్పాటు చేసిన ఉమ్మడి నల్గొండ జిల్లా మాజీ జెడ్పీ చైర్మన్ కీర్తిశేషులు చింతారెడ్డి మల్లారెడ్డి ప్రమీల విగ్రహాలను శనివారం శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి నల్గొండ జిల్లాకు మాజీ జెడ్పీ చైర్మన్ చింతమా చింతారెడ్డి మల్లారెడ్డి చేసిన సేవలను కొనియాడారు. గనిపల్లి సర్పంచ్ అంజిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షుడు మంచికట్టి వెంకటేశ్వర్లు, మల్లారెడ్డి కుమారుడు వెంకటరెడ్డి, కుమార్తెలు పిఏపల్లి ఎంపీపీ వంగాల ప్రతాపరెడ్డి, పిఎస్సిఎస్ చైర్మన్లు ఆవుల వెంకన్న, వల్లభరెడ్డి, వైస్ ఎంపీపీ వజ్జ రాజేశ్వరి, వజ్జ రామేశ్వరి ధనుంజయ, మాజీ ఎంపీపీల సావల బొజ్జయ్య, మండల బీఆర్ఎస్ ఉపాధ్యక్షులు వెలుగు రవి ముదిరాజ్, యువ అధ్యక్షుడు కుప్పల పృథ్వీరాజ్, ప్రధాన కార్యదర్శి వేముల యాదయ్య, ఎంపీటీసీల దొడ్డి చంద్రమౌళి, కుప్ప రాములగౌడ్, శేఖర్ రెడ్డి, సర్పంచులు పోలే రాములమ్మ, రామచంద్రమ్మ, రామచంద్రం, రజిత నాగరాజు నాయక్, చాడ చక్రవర్తి, బీఆర్ఎస్ నాయకులు పోలేని ముత్యాలు, తరి వెంకటయ్య, ఐతగోని కృష్ణ, షేక్ సయ్యద్, బొంగరాల శ్రీను, మారుపాక నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
విగ్రహావిష్కరణ కార్యక్రమం, వారితో పాటు వారి సతీమణి ప్రమీలాదేవి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం, సభాధ్యక్షులు సోదరులు గన్పల్లి సర్పంచ్ అంజిరెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు వెంకటరెడ్డి గారు, అదేవిధంగా భిక్షాన్ రెడ్డి గారు, అదేవిధంగా వారి కూతురు రేణుక, అదేవిధంగా స్థానిక మండల ప్రజా ఏ ప్రజాప్రతినిధి అయినా ఏ నాయకుడైనా ఎవరైనా సరే వారికి వచ్చినటువంటి అవకాశాన్ని పేద ప్రజల కొరకు ఎవరైతే చేస్తారో వాళ్ళు చిరస్థాయిగా ప్రజల్లో ఉంటారనేటువంటి విషయానికి మల్లారెడ్డి గారు ఒక ఉదాహరణ అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మేమంతా శ్రీశైలం నీళ్లు తీసుకురావాలన్నటువంటి సందర్భంలో కావచ్చు, వ్యవసాయ రంగంలో పెను మార్పులు అప్పుడే వారి నాయకత్వంలోనే హార్టికల్చర్కు చాలా పెద్ద ఎత్తున ప్రోత్సహించినటువంటి కార్యక్రమం కావచ్చు. ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షునిగా, చింతపల్లి సమితికి రెండు పర్యాయాల సమితి అధ్యక్షునిగా జిల్లాలో ఎనలేని సేవ చేసినటువంటి చింతపల్లి మల్లారెడ్డి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం, వారితో పాటు వాటి ప్రమీలాదేవి విగ్రహావిష్కరణ కార్యక్రమం, సభాధ్యక్షులు సోదరులు గణపల్లి సభ్యులు వారి వెంకటరు, అదేవిధంగా భిక్షాన్ రెడ్డి గారు, అదేవిధంగా వారి కూతురు రేణుక, అదే.